Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే వాస్తు జ్యోతిష్య పండితులు వైవిఎస్ గిరిరావు గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
గురుగారు, చాలా మంది ఇంట్లో ఏం ఫీల్ అవుతుంటారంటే, నిన్న మొన్నటి వరకు అంతా హ్యాపీగా ఉంది, ఇప్పుడు ఎందుకు పనులు ముందుకెళ్ళట్లేదు, ఏ పని చేస్తున్నా వెనక్కి వచ్చేస్తున్నాయి అంటూ ఉంటారు. అండ్ ఇంటికి పని చేసుకొని వర్క్ చేసుకొని ఇంటికి వెళ్ళే టైంలో కూడా ఇంటికి వెళ్ళగానే చికాకులు, ఏదో ఒక గొడవలు అవుతూ ఉంటాయి అంటారు. అంటే ఈ మధ్య ఏంటంటే నరదిష్టి, నరఘోష అంటూ ఉన్నారు. నిజంగా నరదిష్టి తగిలితే ఇట్లాంటి చికాకులు ఇంట్లో వస్తాయా? నరఘోష అంటే ఏంటి అసలు? దానివల్ల వచ్చే ప్రతికూల వాతావరణం ఏంటి? దాని నుంచి మనం ఎలా బయటపడచ్చో తెలియజేయండి.
చాలా సంతోషం అమ్మా. ఇది పురాతనంగా ఏంటంటే ఆనవాయితీలో ఉన్నదే. నరదృష్టి ఏంటంటే నలుగురు దృష్టిలో కూడా అసూయతో ఎవరైనా అనుకుంటే, ఇందులో అండర్లైన్ చేసుకోవాల్సింది ఏంటంటే, అబ్బా నా పిల్లవాడికి ఉద్యోగం వచ్చింది, నా పిల్లవాడు ఎదిగాడు, నా మనవడు బాగా చదువుతున్నాడు అని చదివేది దిష్టి కాదు, అంటే అప్రిషియేషన్ అది. అలా కానీ వీడేంటారు ఎదిగిపోతున్నాడు, అబ్బో అప్పుడు టీవీ కొన్నారే, నిన్నగా మొన్న యాభై వేలు ఖర్చు పెట్టి అప్పుడు లక్ష రూపాయలు పెట్టి కొన్నాడు అని లోపల ఏంటంటే ఒక రకమైన నెగిటివ్ భావంతో ఎదుటివాడు చూసినప్పుడు ఆ వైబ్రేషన్ అనేది మనకి టెలిపతి అని ఉంది సైన్స్లో, ఇలా వస్తుంది.
ఓకే.
అంటే ఏంటంటే మిమ్మల్ని చూస్తూ నేను మాట్లాడేటప్పుడు అసలు మిమ్మల్ని టచ్ చేయకుండా, ఫిజికల్గా బెత్తంతోనో చేత్తోనో కొట్టకుండా కూర్చునేనే సీరియస్ అయిపోయి మీద కోపంగా మీ మీద ద్వేషంతో నాలుగు తిట్లు తిట్టినప్పుడు ఏంటంటే ఫిజికల్గా మీరు అక్కడ ఉంటారు, నేను ఇక్కడ ఉంటా, కానీ లోపల ఏంటంటే ఒక పెయిన్ కానీ ఒక ఆవేదన కానీ ఒక దడదరలాగా అనిపించడం కానీ, అంటే ఏంటంటే ఎదుటివాడిలో ఉన్న నెగిటివ్ ఫోర్స్ అనేది టెలిపతి ద్వారా ట్రాన్స్ఫర్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఇది టెలిపతిలో ఏంటంటే మనం ప్రేమగా చూస్తే, నేను చక్కగా అభిమానంగా అనుకుంటున్నాను అనుకోండి, మీకేంటంటే మీ నా మీద తెలియని ఒక రకమైన అభిమానం, అబ్బా స్వామి చాలా చక్కగా మాట్లాడుతున్నారే, చక్కగా చెప్తున్నారే అని తెలియకుండా ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే పరాయి వాళ్ళ సంబంధం లేదు, మీరు ఇంటర్వ్యూ చేయకుండా పక్క వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తున్నా సరే కూర్చున్నారు చాలా బాగా చక్కగా చెప్తున్నారు అనిపిస్తుంది. లేదు నాలో ఏదైనా కల్మషం పెట్టుకుని నేను చిరునవ్వు నవ్వుతూ ఉంటాను, ఎదురుగా కూర్చుంటాను, కానీ లోపల ఎప్పుడైతే నాకు నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటాయో మీ మీద మిమ్మల్ని ఇబ్బంది పెడదాం, లేకపోతే మీ మీరు రాక ఎదగకుండా చేద్దాం, ఇలా నేను నెగిటివ్ థాట్స్ కానీ నా లోపల ప్రజ్వలిస్తూ ఉంటే మీరు అలాగే కూర్చోండి, మీకు తెలియకుండానే నా మీద ఎందుకో నెగిటివ్ థాట్స్ మీకు ఆటోమేటిక్గా టెలిపతి అవుతాయి, వస్తాయి.
వచ్చేస్తూ ఉంటాయా?
ఎందుకో ఒక రకమైనటువంటి హ్యాపీగా నవ్వుతూ పలక అంటే ఓపెన్ హార్ట్గా మాట్లాడలేరు.
ఈ వైబ్రేషన్ అనేది ఏంటంటే ఇలా వస్తుంది. అంటే మనం పాజిటివ్ వ్యక్తులు చూస్తే పాజిటివ్ గాను, నెగిటివ్ వ్యక్తులు చూస్తే నెగిటివ్ గాను, లోపల నుంచి తెలియకుండానే
ఓకే తెలిసిపోతూ ఉంటుంది,
తెలిసిపోతూ ఉంటుంది సార్. దాన్ని నరదృష్టి అంటారు. నర అంటే పాజిటివ్ గానీ నెగిటివ్ గానీ, పెద్దవాళ్ళు కానీ తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలు కానీ మనం ఆశీర్వదించేటప్పుడు ఉండే ఇదికి, లేకపోతే మన ఫుల్గా ప్రేమగా అప్రిషియేషన్ చేసేదానికి, నెగిటివ్గా మన గురించి అసూయగా మాట్లాడడం అనేది నరదృష్టి అంటారు. దీనికి రెమెడీ ఏం చెప్తారంటే, మీకు ఈ కళ ఉప్పు అని ఉంది కదా, కళ ఉప్పు ఏంటంటే మనకి చిన్నప్పుడు మీరు మీ బామ్మలు అమ్మమ్మలు పుట్టుకుని ఇలా తిప్పుంటారు. ఇది కూడా ఏంటంటే మీకు ఈ ఆ ఉప్పు కణాలు కనుక ఈ ఎరా అని ఉంటుంది మనకి బాడీకి. అంటే మీకు ముందుకెళ్తే ఏంటంటే ఆత్మను కూడా ఫోటోగ్రాఫ్, క్లియర్ ఫోటోగ్రాఫ్ అని తీస్తారు. ఆ ఒక చెట్టుకు కూడా ప్రతిదానికి ఒక ఎరా ఉంటుంది, జంతువుకి కానీ ఒక ఎరా ఉంటుంది. ఈ ఎరా లోపలికి కనుక అంటే ఏంటంటే నాలుగైదు అంగుళాల లోపలికి, అంటే శరీరం నుంచి కేవలం నాలుగైదు అంగుళాల లోపల గనక ఈ ఉప్పు కణాలు లాంటివి తిప్పినప్పుడు ఏమవుతుందంటే ఈ ఎరాలో ఉన్న డిస్టర్బెన్స్లు ఏమన్నా ఉంటే అవి క్లియర్ అవుతాయి.
అంటే నెగిటివ్ ఎనర్జీ అనుకోవచ్చా?
నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీ ఎవరైనా దిష్టి అంటారు కదా, అవి క్లియర్ అవుతుంది, శుద్ధి అవుతుంది.
ఓకే,
శుద్ధి అయినప్పుడు మనిషి ప్రశాంతంగా అనిపిస్తుంది. అది ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేసిన వాడికి అర్థమవుతుంది. అందుకని మేము ఒకసారి ఏంటంటే బాగా ఏదన్నా ఇది ఇచ్చినప్పుడు ఏంటంటే అమ్మ ఉప్పు తీవే అని చెప్పి తీయించుకుంటాం. ఉప్పు తీయించుకున్న తర్వాత తెలియని రిలాక్సేషన్ ఆటోమేటిక్గా వస్తుంది. అది ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేస్తే అర్థమవుతుంది దానివల్ల ఫలితం ఎంత ఫలితం ఉంటుంది అనేది.
ఓకే గురుగారు, మరి ఈ దిష్టి తీసుకోవడం అనేది మనం ఇప్పుడు ఇంట్లో ఉంటే ఓకే, పెద్దవాళ్ళు తీస్తూ ఉంటారు. చాలా మంది ఇప్పుడు బయట ఉంటున్నారు, హాస్టల్స్ లో కానివ్వండి, బయట తీసుకొని ఉంటూ ఉంటారు. సెల్ఫ్ గా దిష్టి తీసుకోవడం అలాంటివి ఏమైనా ఉన్నాయా?
అంటే అంటే దిష్టి తీసిన వాళ్ళకి ఏంటంటే కొంత ఇది బ్యాడ్ అంటుంది కాబట్టి మళ్ళీ వాళ్ళు వెళ్ళి కాళ్ళు కడుక్కుని ఇవి ఆ చేతిలో ఉప్పు పక్కన పడేసి కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చి మనం కూడా కాళ్ళు చేతులు కడుక్కుని రావాలి కదా. తీసేటప్పుడు ఏంటంటే మీకు ఎక్కడికి వెళ్ళినా సరే సమాజంలో ఏ ఊరు వెళ్ళినా ఏ జిల్లా వెళ్ళినా ఎక్కడున్నా మనం నా కూతురులా కనిపిస్తున్నావే, నా కోడల్లా కనిపిస్తున్నా, మనవరాల్లా కనిపిస్తున్నా అని ఆప్యాయంగా హార్ట్ఫుల్గా ప్రతి చోట మన ఆఫీస్లో, ఇంట్లో, మన స్టూడియోలో కూడా అక్కయ్యలాగా, వదినలాగా, ఆంటీలాగా, అమ్మమ్మలాగా, అన్నయ్యలాగా మన్ని నిజంగా ఒరిజినల్గా అభిమానించే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు మీకు అక్కడ ఆ రిలేషన్ అనమాట.
ఓకే,
ఇప్పుడు మా అమ్మ వెళ్ళిపోయింది, నన్ను అమ్మలాగా చూసేవాళ్ళందరూ నాకు అమ్మలే. అర్థమైందా? అన్నయ్య దూరం అయ్యాడు, నన్ను అన్నయ్యలాగా ఎవరైతే నిజంగా ప్రేమిస్తారో తమ్ముళ్ళలాగా వాళ్ళందరూ నాకు అన్నయ్యలే. అలాగే మీకు ప్రతి చోటా కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఉన్నప్పుడు అక్క కొద్దిగా నాకు ఇట్లా ఉందే తీవే అంటే శుభ్రంగా తీస్తారు.
ఓకే.
అర్థమైందా? అంటే మన రిలేషన్ అనేది ప్రతి ఏరియాలో కూడా ప్రతి చోట కూడా మన మనస్సు అది నోరు బాగుంటే ఊరు మంచిదైతే ఊరు మంచిది అంటారు కదా, అలా ఉంటుంది. అలాగే మీరు ఇంటికి చెప్పేటప్పుడు ఏంటంటే ఇంటి గురించి కూడా నెగిటివ్గా అనుకున్నప్పుడు ఇంటికి కూడా దిష్టి తీస్తారు, మీకు తెలుసో లేదో.
హ్మ్. హ్మ్.
ఇంటి వాకిట్లో వాకిలికి ఎదురుగ్గా నుంచుని, అంటే ఇంట్లోకి వచ్చేటప్పుడు మనం ఎలా నుంచుంటాము అలా ఇంటికి ఎదురుగ్గా నుంచుని, ఇంటికి కూడా అమావాస్యకి అమావాస్యకి ఈ గుమ్మడికాయ ఉంటుంది కదా, బూడిద గుమ్మడికాయ, మంచి గుమ్మడికాయ కాదు.
హ్మ్. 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 హ్మ్.
మంచి గుమ్మడికాయ ఎక్కడ తీస్తాం? దేవాలయాల్లో ప్రతిష్టలప్పుడు అక్కడ మంచి గుమ్మడికాయని పగలగొట్టి దిష్టి తీస్తారు స్వామివారికి.
ఓకే.
ఇంటికి భౌతిక లౌకికమైన ఆధ్యాత్మికం కాదు కదా, లౌకికమైన వాటికంటే బూడిద గుమ్మడికాయ ఉంటుంది.
హ్మ్.
మన దిష్టి గుమ్మడికాయ పైన కడతాం కదా, అలాంటి గుమ్మడికాయ తీసుకుని పెట్టుకుని ఇంటికి ఎదురుగ్గా నుంచుని ఆ ద్వారబంధరానికి క్లాక్ వైజ్గా మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్గా మూడు సార్లు తీసి దాన్ని పగలగొట్టేయాలి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒకవేళ పగలగొట్టేయాలి దాన్ని.
ఓకే. హ్మ్.
ఇంకోటి ఏంటంటే నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పింది ఏంటంటే ఎవరు తొక్కనటువంటి ప్రదేశాల్లో వేయండి.
హ్మ్. హ్మ్. కాలువల్లో కానివ్వండి లేకపోతే హ్మ్.
అంటే ఈ దిష్టి తీసినది ఇంకొకళ్ళకి అంటకుండా మనం నివారణ చేసుకోవాలి తప్పితే ఇది ఇంకోళ్ళకి అంటి నివారణ కావాలనుకోవడం తప్పు.
హ్మ్.
కర్మ సిద్ధాంతం ఏమవుతుందంటే అది తీసుకెళ్ళి ఏ నాలుగు కూడల దగ్గర ఏ రోడ్డు మీద పడేయటం వల్ల ఏంటంటే ఎవరికైనా అది అంటితే, ఎవరికైనా వంద రూపాయలు దానం చేస్తే ఎట్లా అయితే పది రెట్లు ఫలితం వస్తుందో, ఈ చెడు కూడా వాళ్ళకి అంటుకోవడం వల్ల పది రెట్లు ఫలితం మళ్ళీ మీకు వస్తుంది.
ఓకే. హ్మ్. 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 ఓహ్! ఓకే. <chuckles> ఆ!
<laughs> అందులో ఈ డిఫెక్ట్ ఉంది కాబట్టి ఎవరు తొక్కని ప్రదేశాల్లో పడేస్తే అవి క్రిమికీటకాదులు అవి తినేస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అక్కడికి అది నివారణ అవుతుందే తప్పితే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అందరూ దిష్టి తీసింది ఎక్కడ తొక్కే పరిస్థితి పడే.
హ్మ్.
అట్లాగే దిష్టి గుమ్మడికాయ అనేదే శాస్త్రంలో ఉన్నది.
హ్మ్. హ్మ్.
లేకపోతే దిష్టి గణపతిని ఉంటుంది పెట్టుకుంటారు, లేకపోతే ఏనుగు కన్నా పెట్టుకుంటారు తప్పితే ఈ రకరకాలు పెడుతుంటారు, ముళ్ళ కొంపలు, జుట్టు అవన్నీ పెడుతుంటారు కదా.
హ్మ్. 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 గారమండలని పెడుతూ ఉంటారు. హ్మ్.
అవి యాక్చువల్గా ఏంటంటే మన సాత్వికమైన ప్రదేశాల్లో, సాత్వికం అంటే మీరు చక్కగా గంధం కానీ సెంటు కానీ పన్నీరు కానీ చల్లిన దగ్గరికి దోమలు ఈగలు రావు.
హ్మ్. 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 హ్మ్.
మీకు ఎక్కడైతే అశుచిగా ఉండి జిడ్డు జిడ్డుగా ఉండి లేకపోతే మురుగు వాసన వస్తుందో అక్కడికి దోమలు ఈగలు వస్తాయి.
అవును.
అలాగే ఇవన్నీ ఏంటంటే ధార్మికమైన ఫోటో కానీ ధార్మికమైన గుమ్మడికాయ కానీ చక్కగా పసుపు రాసి దానికి బొట్లు పెట్టి మనకి వాళ్ళ దీంట్లో పెట్టినప్పుడు ఆటోమేటిక్గా అక్కడికి దిష్టి ఆగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మో ఇక్కడ ఏదో ఉంది, ఉత్తిష్టంతు భూత పిశాచ ఇదే భూమారక ఇదే శామవరోధేన బ్రహ్మకరం సుమారు ప్రతి పూజలు చేయిస్తారు మనకి అక్షంతల వాసం శనకరం.
హ్మ్.
అలా ఇక్కడ శుభకార్యం జరుగుతుంది, దూరంగా వెళ్ళిపోతాయి.
హ్మ్.
అలాగే నెగిటివ్ ముళ్ళకంపలు జుట్టు ఇవన్నీ పెట్టినప్పుడు అంటే అవి అక్కడ ఆకర్షిస్తున్నాయి, అట్రాక్ట్ అవుతాయి.
అట్రాక్ట్ అవుతాయా? అయ్యో!
అంటే లోపలికి రావు కానీ అక్కడ అట్రాక్ట్ అవుతాయి.
<chuckles> హ్మ్. ఓకే. హ్మ్.
అంటే మన గుమ్మం ముందు అవన్నీ స్థావరం ఏర్పరచుకుంటాయి.
ఉంటాయి. హ్మ్.
It is not perfect.
Okay. హ్మ్.
అందుకనంటే అది శుభకరమైనవే పెట్టుకోవాలి తప్పితే అశుభకరమైనవి వాకిట్లో పెట్టకూడదు.
హ్మ్.
మీకు దిష్టి బాగా తగిలింది ఏంటంటే మామూలు సంవత్సరం ఆరు నెలలు వస్తుంది గుమ్మడికాయ, నీకు తెలియకుండానే లోపలంతా కుళ్ళిపోయి పట్టన అదే పగిలిపోయి పెద్ద సౌండ్ వచ్చి రాలిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
అలా వస్తే మన ఇంట్లో ఏదో కీడు అట్రాక్ట్ చేస్తున్నాము అంటే అక్కడేదో కలబందో జుట్టు అటు చెత్త ఏదో పెట్టాం దాని పక్కన, ఆ చెత్త అంతా వచ్చి ఇది అట్రాక్ట్ అయింది అనేది ఇండికేషన్ మీకు క్లియర్గా తెలుస్తుంది.
ఓకే. ఆ! ఓకే.
అప్పుడు అలా పగిలిపోయినప్పుడు కింద ఉట్టిని మళ్ళీ వాడకూడదు, కొత్త ఉత్తి దాంతో కొత్త గుమ్మడికాయ తెచ్చుకుని పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకేం ఇబ్బంది లేదంటే దాన్ని దాన్ని కొలమానంగా చూసుకోవటమే.
<chuckles> ఓకే.
అది సంవత్సరం పాటు ఉంది అంటే పర్ఫెక్టే, మళ్ళీ సంవత్సరం తర్వాత మార్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇవి దిష్టికి సంబంధించి ప్రధానంగా ఉన్నటువంటి దీంట్లో అవి.
ఓకే. గురుగారు, చాలా మంది ఇంట్లో పూజ చేసుకుంటున్నప్పుడు కూడా మనశ్శాంతిగా ఉండట్లేదు, ఏదో అన్ని చికాకులుగా ఉన్నాయి అంటూ ఉంటారు. అయితే ఇంట్లో కూడా పూజ గదిలో కానివ్వండి, ఇప్పుడు పూజ గది, కిచెన్ రెండు సపరేట్ లేకుండా ఒక ఒక్క గదిలోనే ఉంటున్నాయి. మరి అందులోనే చాలా వస్తువులు ఉంచుకుంటారు. అండ్ స్టోర్ రూమ్ అని చాలా వస్తువులు అలానే చాలా రోజుల నుంచి ఉంచుతాయి. అంటే అసలు మన ఇల్లు ఎలా ఉండాలి? ధార్మికంగా ఉండ ఉండాలి, మనశ్శాంతిగా ప్రీ ఒక టెంపుల్కి వెళ్ళిన విధానంలో మన ఇల్లు ఉండాలంటే మనం ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిదంటారు?
చాలా సంతోషం. సింపుల్ థియరీ. ఇప్పుడు మీరు మనిషి ఉన్నారు, నేను చక్కగా స్నానం చేసి చక్కగా తలదూకుని మంచి ఉతికిన బట్టలు కట్టుకుంటే నా మనస్సు ఎంత ఆహ్లాదంగా ఉంటుందో,
హ్మ్. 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 హ్మ్.
అదే నిన్న మొన్న కట్టిన బట్టలు కట్టుకుని
హ్మ్.
నిర్మాణం అంటే పాడైపోయినవో లేకపోతే చిరిగిపోయినవో
హ్మ్.
వేసుకున్నప్పుడు నా మెంటల్ స్టేటస్ జనరల్గా మారుతుందా లేదా?
హ్మ్. అవును.
దుమ్ము దుమ్ముగా ఉన్న కుర్చీ ఏదో బాగు చేసుకుని ఏదో వచ్చి కూర్చుని తుడుచుకోకుండా కూర్చున్నాను అనుకోండి, నా అట్మాస్ఫియరే మీ కంప్లీట్ చేంజ్ అవుతుంది.
హ్మ్.
ఎలా అవుతుందో ఇంటికి కూడా ఏంటంటే మామూలుగా బిల్డింగ్ కట్టినప్పుడు అందులో ఏమీ పవర్ ఉండదు.
అవును. హ్మ్.
మీకు విగ్రహాల్లో అయితే చెక్కేటప్పుడు అందులో పవర్ ఉండదు అని ఎలా చెప్పానో, అది రాయిని రాయిగానే చూడాలి, అది భగవత్మూర్తి అయినప్పటికీ కూడా.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇంటికి కూడా మామూలు గోడలు ఇటుకలు ఇవే ఉంటాయి.
హ్మ్.
దానికి ప్రాణప్రతిష్ఠ చేస్తారు. మీరు గృహప్రవేశం చేసేటప్పుడు వాస్తు పూజ చేసి వాస్తు పురుషుని ఆవాహన చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ రోజు నుంచి ఆ ఇంటికి కళ అనేది వస్తుంది.
హ్మ్.
వచ్చి అటా వాస్తు పూజ చేసినటువంటి ఇంట్లోనే మీరు ఇవన్నీ అన్నప్రాసన కానీ, ఉపనయనం కానీ, అక్షరాభ్యాసం కానీ, పెళ్ళి కానీ, నిషేకం కానీ ఇవన్నీ అటువంటి ఇంట్లోనే చేయాలి తప్పితే ఆ ప్రాణప్రతిష్ఠ కాని వాటిలో చేయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత మీకు వాస్తులో ఉన్న ముఖ్యమైన ఇదేంటంటే కోణం, తర్వాత కిటికీలు బిగించకూడదు, తర్వాత గోడలు పగల కొట్టకూడదు, తర్వాత స్క్రూలు బిగించకూడదు అనేది ఏంటంటే ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత వాస్తు పురుషుడు అందులో ఆవాహన అవుతాడు.
హ్మ్. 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 హ్మ్.
అయిన తర్వాత ఈ చేయి కట్ చేసి మళ్ళీ ఇంకోటి పెట్టడం అంటే ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత చేయకూడదు. అన్ని ఫుల్ షేప్లో ఉన్నప్పుడే మనం ప్రాణం ప్రతిష్ఠ చేయాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
అర్థమైంది కదా?
ఓకే. ఓకే. హ్మ్.
అందుకని అది మీకు అవన్నీ కంప్లీట్ అవ్వాలంటే సున్నాలంటే తర్వాత కొట్టుకోవచ్చు తప్పితే ఈ బిగించాల్సిన ఏమన్నా ఉంటే ముందు అవన్నీ బిగించుకునే గృహప్రవేశం చేసుకోండి అని ప్రధానంగా చెప్పేది ఏంటంటే, ఆఖరికి వార్నిష్ కొట్టకపోయినా సరే ముందు కిటికీలు బిగించండి, ద్వారబంధరాలు పెట్టేసేయండి కిటికీలకి.
హ్మ్. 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 హ్మ్.
అవన్నీ పెట్టిన తర్వాత మాత్రమే గృహ చేస్తాం. ఎందుకంటే అక్కడ ఆవాహన చేసేస్తాం, స్వామివారిని ఆవాహన చేస్తాం ఇక్కడ వాస్తు పురుషుని.
గృహప్రవేశం చేయండి. హ్మ్. హ్మ్.
వాస్తు పురుషుని ఆవాహన చేస్తేనైతే ఇంటికి జీవం వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది ప్రధానంగా అందులో ఉండేది.
హ్మ్.
దీంట్లో ఇబ్బందికరమైంది ఏంటంటే చాలామంది మీ మీరు ఎంతసేపు చెప్పినా మళ్ళీ ఈ వీళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేరు వేలు ఖర్చు పెట్టుకుని ఉపశాంతులు చేయించుకోవడానికి ఇష్టపడుతున్నారు తప్పితే రీజన్ కనుక్కోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇంటికి చీడపీడగా ఉండటం కానీ, అనుకున్న వస్తువులు జరగకపోవడం కానీ, ఇంట్లో పిల్లలు ఎదగకపోవడం కానీ, ఇవన్నీ కారణాలు ఏంటంటే మన మాట, మన చేత, ఈ రెండు పర్ఫెక్ట్గా ఎప్పుడైతే ఉంటాయో, అంటే ఏంటంటే మన మాట వరుసకైనా చెత్త వరుసకైనా సరే, అరే మావాడు బ్రహ్మాండంగా కొట్టేస్తాడు జాబు, లేకపోతే ఈసారి బ్రహ్మాండంగా ఇంటర్వ్యూ సెలెక్ట్ అవుతాడు, లేకపోతే ఈసారి ఫస్ట్ క్లాస్ కొడతాడు, ఇలా పాజిటివ్గా మా వాడు అసలు ఫుల్ ఆరోగ్యమైన బాడీ అండి, ఇబ్బంది లేదు అని మనం ఏదైతే అంటూ ఉంటామో అవి ఫలిస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వీడికి ఏమీ రాదు, వీడికి ఏమీ చేత కాదు, వీడు ఎందుకు పనికి రాకుండా పోతాడు, వీడి నాశనం. ఎప్పుడు ఏంటంటే ఈ నెగిటివ్ పదం ఎప్పుడైతే మనం అంటూ ఉంటామో అవి ఫలిస్తూ ఉంటాయి. ఏదైతే మనం థింక్ చేస్తూ ఉంటామో, అంటే మీకు జనరల్గా కొంతమంది ఎలా ఉన్నారని గిరి అంటే I am fine అంటుంటాడు. ఈ అనేవాడి జీవితం ఎప్పుడు కూడా పాజిటివ్గా వెళ్తుంటుంది, మీరు గమనించండి. ఏమండి గిరి, ఏముందిలేండి, ఇంకా పిఆర్సీ ఇవ్వలేదు, మొన్నేమో ఆ పిల్లాడు వెళ్ళాను వాడేమో చెయ్యి అంటే ఎప్పుడు వాడికి మనస్సులో ఎప్పుడూ నెగిటివ్ థాట్స్ నిరంతరం మెదులుతుంటాయి. అది ఎంతలా ఉంటుందంటే, ఇప్పుడు నేను మీతో అరిచి కోట్లాడబడ్డప్పుడు మీరు నాతో కోట్లాడి ఏంటి స్వామి ఇలా అన్నాడు అన్నాను, లేకపోతే అమ్మాయి ఇలా అన్నదంటే నేను ఫీల్ కావచ్చు. అనకపోయినప్పుడు కూడా అంటే రెండో రోజు మూడో రోజు వారం తర్వాత ఆ రోజు ఆయన ఎందుకు అలా అన్నారు అంటే ఆయన అన్నది ఒక నిమిషం రెండు నిమిషాలు అయిపోయింది, వాడు దానికి థింక్ ఇట్లా నెగిటివ్ థాట్ థింక్ చేసేవాడికి ఎప్పుడూ కూడా అన్నీ కలిసి రావు. I am fine అనుకుని పాజిటివ్గా వెళ్ళేవాడికి అన్నీ కలిసి వస్తూ ఉంటాయి. ఇది సింపుల్ రెమెడీ. అలాగే ఇంట్లో కూడా ఏంటంటే నీట్గా శుచిగా శుభ్రంగా కళగా ఉండి, కొంతమంది చిన్న పూరిళ్ళైనా సరే శుభ్రంగా రోజు తుడుచుకుని చక్కగా పసుపుతో అలుక్కుని పేడతో అలుక్కుని చక్కగా పసుపు కుంకాలు పెట్టుకుని ఎలా ఉంటారో వాటితో లక్ష్మీ కళ కలిసి వస్తూ ఆ పూరిపాకలోంచి వాళ్ళు ఒక ఇరవై ఏళ్ళ తర్వాత ఏంటంటే మంచి బిల్డింగ్లోకి వెళ్తారు. కొంతమంది పెద్ద బిల్డింగ్ ఉంటుంది, తీసుకొస్తే ఎక్కడ చూసినా సరే ఇప్పుడు మీకు పూజ గదిలో నిర్మాల్యం గురించి ఎట్లా అయితే ఈ మన అగరబత్తుల పొడి ఇవన్నీ పూలు తీసేసిన పూలు వెంటనే ఏంటంటే మన జలంలో నిమజ్జనం చేయొచ్చు, అలాగే పెట్టి కవర్లో పెట్టి పెడతారు, అదంతా కుళ్ళిపోతుంది. అంటే ఇవన్నీ దోషాలు. అట్లాగే బట్టలు ఆరేస్తాం కదా, ఆరేసినట్టు బట్టలు తీసుకొచ్చేసంటే మనం ఎంతసేపు మడత పెడతాం, మ్యాక్సిమం ఏంటంటే ఒక అరగంట లేకపోతే గంట పడుతుంది ఇంటిలో పాది బట్టలు ఆరేసిన బట్టలు మడత పెట్టాలంటే. కానీ బద్దకం వేసి ఆ కుర్చీలోనో ఆ సోఫాలోనో నడి హాల్లోనో అలా పెట్టేస్తాం, అది కూడా దోషమే.
ఓకే,
అర్థమైందా? మనం పడుకుని లేస్తాం, లేచిన తర్వాత దుప్పటి దులుపుకొని పక్కన కప్పుకున్నదేమో మడత పెట్టాలి, పక్క మీద కూడా దులిపి మళ్ళీ ఫ్రెష్గా పక్క వేసినట్టుగా వెయ్యాలి. వేయకపోతే అది కూడా దోషమే.
ఓకే.
ఇడిచిన లుంగి చాలా మంది మగవాళ్ళు, నేను మొహమాటం లేదు, మగవాళ్ళు ఏంటంటే లుంగి తీసేసి అక్కడ పడేస్తారు, ఏది ఆ సోఫాలోనో లేకపోతే మంచం మీదో లేకపోతే పడేస్తారు. అది ఓ మంచి భార్య మంచి తల్లో మంచి కూతురు ఉండి వెంటనే వెంటనే మడత పెట్టి పక్కన పెడితే పర్లా, అది అలా ఉంచేసిన దోషమే. తుడుచుకున్న టవలు ఆరేయకపోయినా దోషమే.
ఇవన్నీ ఏంటంటే బూజు ఎక్కడైనా ఇంట్లో ఉంటే అది కూడా దోషమే. బీరువా మీద కూడా బూజు ఒక్కోసారి దుమ్ము వస్తుంటుంది. మీకు చాలా మంది చేసేటువంటి ఇవన్నీ మనం మనం ఇంట్లో ఇవి చిన్న చిన్నవి చేస్తే ఆటోమేటిక్ సమస్యలన్నీ క్లియర్ అవుతాయి.
ఓకే.
బీరువా మీద ఏదో పెడతాం మనం, చాలా మంది చూస్తుంటారు బీరువా మీద ఏదో పెడతారు, అవి ఎప్పుడో ఒకసారి తీస్తారు, ఆరు నెలలకు తొమ్మిది నెలలకు. జస్ట్ దాని మీద పెట్టిన ఐటమ్స్ ఇలా తీస్తే దాని నిండా బూజు దుమ్ము ధూళి ఇవన్నీ ఉంటాయి. అంటే లక్ష్మీ నివాసమైన బీరువా మీద జ్యేష్ఠాదేవికి ఇష్టమైనటువంటి బూజు చెత్త అన్ని ఏర్పరుస్తే జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుందా ఇంట్లో, లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుందా? Minimum common sense. అట్లాగే మనం చీపురుతో చిమ్ముతుంటాం. చిమ్మినప్పుడు ఏంటి, మామూలుగా బూజుకర్ర వేరే ఉండి దాంతో మనం చిన్న ఇంత ఉండి దాంతో తుడుస్తున్నాం, కిటికీలు కానీ గుమ్మం కానీ బీరువా కానీ దాంతో తుడవాలి, లేకపోతే పొడిగుడ్డతో తుడవాలి. చాలా మంది ఏం చేస్తారంటే ఈ చిమ్మే చీపురు ఉంటుంది కదా, నేల మీద చిమ్ముతారు కదా, దీంతో నా బీరువా పక్కన బూజు తీయటం, బీరువా మీద ఇట్లా అంటాం.
అయ్యో, అలా కూడా చేయకూడదా?
చేయకూడదు. ఇప్పుడు మీరు లక్ష్మీప్రదంగా చూస్తున్నప్పుడు చీపురుతో శుద్ధి చేస్తామా? ఇప్పుడు మనకి మీరు ఎప్పుడైనా గమనించండి, సత్యనారాయణ వ్రతమో ఏదైనా వ్రతం చేసుకున్నారు అక్కడ ఇంట్లో, ఇవన్నీ పూలు అక్షంతలు అన్ని పడి ఉంటాయి, అందరూ వచ్చి అక్షంతలు వేస్తారు కదా, అవి చీపురుతో చిమ్మద్దు అంటారు. గుడ్డ తీసుకుని తీయండి అమ్మా అని చెప్తాం. శాస్త్రం తెలిసిన వాడైనా సరే చీపురుతో చిమ్మద్దమ్మా, అవన్నీ గుడ్డ తీసుకుని పక్కకి లాగేయండి, నిర్మాల్యంతో పాటు వేరేగా పెట్టేయండి తప్ప అంటారు తప్పితే చీపురుతో చిమ్మకూడదు. అలాగే బీరువాని చీపురుతో చిమ్ముతారు, కింద తెరిచే కర్రతోనే గబుక్కుని ఏదైనా తుడుస్తారు. ఇవన్నీ లక్ష్మీదేవి మన ఇంట్లోంచి వెళ్ళిపోవటానికి ప్రధానమైన కారణాలు. ఇవి చెయ్యకుండా ఈ తప్పులు చేస్తూ అలక్ష్మిని జ్యేష్ఠాదేవిని మనం ఆవాహన చేసుకుని రెండు పూట్ల సంధ్య వేళకి స్నానం చేయాలి ఇంట్లో అందరూ. సూర్యోదయానికి కానీ సూర్యాస్తమయానికి కానీ స్నానం చేయాలి. అలా చేయకుండా జుట్టు విరబోసుకుని స్నానం చేయక కూర్చున్నా కానీ అది కూడా జ్యేష్ఠాదేవిని ఆవాహన చేయటమే.
జుట్టు విరబోసుకున్నా కానీ దరిద్రమే అంటారా?
దరిద్రమే. అందుకనే మీకేంటంటే మీరు విడబోసుకున్న దానికి కూడా చివర్లో ముడేస్తారు కొంతమంది, కొంతమంది పైన క్లిప్ పెట్టి ముడి వేస్తారు. అలా వేయకుండా విరబోసుకుని ఇలా ఉండకూడదు.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే బొట్టు పెట్టుకోకుండా ఉంటాం. ఇవన్నీ ఏంటంటే అసాంప్రదాయమైనవన్నీ కూడా చిరిగిపోయిన బట్టలు వేసి కూర్చోవడం, ఇంట్లో ఉన్నా సరే మంచి బట్టలే వేసుకుని ఉండాలి.
ఓకే.
ఇవి ఎప్పుడు కూడా ఇలాంటివి అవి మానేసుకుంటే ఆటోమేటిక్గా కలిసి వస్తుంది. ఇంకేమి కక్క అసలు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఎవరి కాళ్ళు పట్టుకోక్కర్లేదు, ఏమి పూజలు చేయించక్కర్లేదు, యంత్రాలు కట్టక్కర్లా. ఇంటిని ఇది వాస్తు పురుషుడు ఆవాహన అయ్యారు అని జాగ్రత్తగా చూసుకుని, పూజా మందిరాన్ని జాగ్రత్తగా చూసుకుని, శుభ్రంగా పవిత్రంగా ఇల్లు కళగా ఎవరైతే పెట్టుకుంటారో, ఎప్పుడూ మాట పాజిటివ్ మాటే వాళ్ళ నోట్లోంచి ఎప్పుడూ వస్తుంటుందో వాళ్ళకి గ్రోత్ అలా పెరుగుతూ ఉంటుంది. నిరంతరం నెగిటివ్ థాట్స్ ఉండేవాళ్ళు, నిరంతరం నెగిటివ్ మాటలు మాట్లాడేవాళ్ళు, నిరంతరం ఇల్లుని అశుచిగా పెట్టుకునే వాళ్ళందరికీ కూడా అంటే అనాలు తింటాం రాత్రిపూట, ఉదయం పని మనిషి వస్తుంది, అప్పటిదాకా ఆ కంచాలు ఎంగిలి కంచాలు అలాగే పెడతారు, అవి తీసేయాలి, శుభ్రం చేసి దొడ్లో టబ్లో పెట్టుకోవాలి తప్పితే అక్కడ హాల్లో ఏది కూడా తినవి ఉంచకూడదు.
హ్మ్. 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 ఓకే.
టీవీ చూస్తున్నాం కదా మళ్ళీ తిద్దాంలే అనుకుంటారు, ఒక గంట తర్వాత రెండు గంటలు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి జ్యేష్ఠాదేవిని మనం ఆవాహ అంటే వాటికి వాటికి ఇష్టమైన అట్మాస్ఫియర్ని ఏర్పాటు చేస్తే అవన్నీ వచ్చి అక్కడ చేరతాయి.
హ్మ్. చేయకూడదు. ఆహ్వానించ హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇవి కనుక చేసుకుంటే అసలు ఎవరికి కూడా లక్ష్మీ కళ కళకళలాడుతుంటుంది. మంచి ఈ శుచిగా శుభ్రంగా ఉండి మాట ఎప్పుడు పాజిటివ్గా వచ్చేవాడికి, థాట్ ఎప్పుడు పాజిటివ్గా ఉండేవాడికి జరిగే విషయాలన్నీ పాజిటివ్గా జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. నిజంగా హ్మ్.
ఈ చిన్న రెమెడీ చాలు.
చాలా మంచి విషయాలు తెలియజేశారు గురుగారు. ఎందుకంటే ఇంట్లో చిన్న చిన్న విషయాలే మీరు చెప్పినట్టు బట్టలు మడత పెట్టుకోవడం కానివ్వండి, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం కానివ్వండి, జనరల్‌గా తెలిసి కూడా కొంచెం నిర్లక్ష్యం, తెలియకుండా మీరు ఎలా అయితే చెప్పారో ఆ చీపురుతోనే క్లీన్ చేయకూడదు అని చెప్పి.
ఇడిచిన బట్టలు ఎక్కువ రోజులు స్టోర్ పెట్టుకుంటారు, పాడైపోయినవన్నీ ఇంట్లో అట్టు పెట్టుకుంటారు, ఏదో చేద్దామని ఏదో ఉల్లిపాయలు అడిగేద్దామని అట్టు పెట్టు, అవన్నీ క్లియర్ చేసేసుకోవాలి.
హ్మ్. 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 నిజంగా అలా ఎవరైనా చేసే వాళ్ళుంటే వీడియో చూసి ఖచ్చితంగా మారుతారు. ధన్యవాదాలు గురుగారు.
చాలా సంతోషం.